అసభ్యకరంగా మీరు స్టేటస్ మీ దేవుడి గురించి పెడితే మేము కూడా చూస్తాం కదా!
ఏంటది?
ఏదైనా మంచి.
ఇప్పుడు నేను పెట్టిందేమన్నా అబద్ధం పెట్టానా?
అబద్ధమేంటి? అలా కాదండి. ఇప్పుడు అబద్ధం ఇప్పుడు ఒక చేలో మొక్క చెడిపోయిందని మొక్కలన్నీ చెడిపోయినట్టు ఉంటాయా ఏంటి? నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు మీరేం చెప్పాలనుకున్నారు నాన్న?
ఏవండి? ఏవండి?
మీరేం చెప్పాలనుకుంటున్నారు నాకు?
అహా! నేనేదో మీకు చెప్పేంత పెద్ద వయసు లేదు. అంత అనుభవం కూడా నా దగ్గర లేదు.
నాన్న నాన్న
నేను చెప్పేదేంటంటే మీరు వయసులో పెద్దోళ్ళు. మీ వయసుకు గౌరవం ఇవ్వాలి. మీరు పండితులు. అదే మీ హైందవ్యంలో మీరు ఒక సమాజానికి ఒక సత్ప్రవర్తన బోధించే బోధకులుగా మీరున్నారు. కానీ ఏ సభలోనైనా మీరు మీరు మాట్లాడతారో, మీరు వాక్చాతుర్యం గలవారు నేను కాదంటలేదు. కానీ ఎందుకో మీ స్టేటస్ చూస్తే అలా పెట్టేసరికి ఇప్పుడు
మీరేమనుకోకుండా అసలు ఏం స్టేటస్ పెట్టారో నాకు గుర్తు రావట్లేదు.
ఆ!
చాలా వెతికాను.
హుహు.
మీరు అది నాకు పెట్టగలరా?
మీ స్టేటస్ మీరు చూస్తే మీకు తెలీదా? పోనీ నేను పెట్టనేంటి?
అంటే చాలా పెట్టేస్తాం నాన్న.
హ్మ్.
అంటే మీరు ఎప్పుడు పెట్టానో తెల్లవారగట్లో ఎప్పుడు అంటే ఈ మధ్య ఈ 4-5 గంటల్లో ఏం పెట్టలేదు.
ఇప్పుడు మీరు అలా కదండీ.
అయితే బహుశా నాకు తెలిసి ఆ జర్మనీలో చర్చిదేనా?
ఏం మరి ఏదో ఒకటి చూసాను. సర్లేండి అది కాదు.
అంటే దాదాపు సతీష్ గారు, దాదాపు 9,000 మంది పిల్లల పుర్రెలు ఆ చర్చిలో దొరికినాయి.
మీరు చెప్పండి. ఆ! ఆ!
అంటే అంతమందిని నాశనం చేశారు ఆ చర్చిలో,
ఎక్కడ? ఏ దేశంలో?
జర్మనీలో. అలా చాలా చోట్ల జరిగినాయండి.
సరే.
ఒక చర్చిలో అయితే దాదాపు 3,00,000 పుర్రెలు సార్.
సరే. హ్మ్. ఇప్పుడు నేను ఇప్పుడు చర్చిల్లో ఉన్న వాళ్ళందరూ మంచోళ్ళు అని నేను అనను. తప్పులనేవి చర్చిల్లోనూ ఉన్నాయి, హిందూ దేవాలయాల్లో ఉన్నాయి, మసీదుల్లో కూడా ఉన్నాయి. తప్పు లేనిదంటూ ఎక్కడా లేదు. పోనీ హిందూ దేవాలయాల్లో ఎక్కడ తప్పులు జరగడం లేదు మీరు అనగలరా?
కానీ ఇలాగా ఇలా బైబిల్ ప్రకారంగా అయితే మాత్రం జరగవు.
ఆ! నా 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 మాట వినండి. అహా! నా నా మాట వినండి. హిందూ దేవాలయాల్లో తప్పులే జరగడం లేదని మీరు అనగలరా?
నానా గుర్తుపెట్టుకో, ఇలాంటి అరాచకాలు అయితే జరగవు.
ఎలాంటి ఏవండీ?
According to the Bible.
ఇప్పుడు
Bible మతం పేరు మీద కొన్ని లక్షల మందిని, కోట్ల మందిని చంపింది. ఇంక్లూడ్ సో మెనీ సైంటిస్టులు.
ఎందుకు చంపుతారు? అసలు ఇప్పుడు మతం పేరు మీద ఎలా చంపుతారో నాకు అర్థం కావట్లేదు.
అయ్యో సరే, ఇప్పుడు నాన్న ఒక్క మాట చెప్పండి, నేను నమ్మే దైవాన్ని
చెప్పండి. హ్మ్.
ఇతరులు నమ్మాలా నమ్మక్కర్లేదా?
ఇప్పుడు మీకు నచ్చిన దైవాన్ని మీరు నమ్ముకోండి. మీరు నచ్చిన దైవాన్ని మీరు ప్రకటించుకోండి. మీరు నచ్చిన దైవం మీరు చెప్పుకోండి.
ఇప్పుడు అందరూ
ఆ!
నువ్వు నమ్మిన దైవాన్నే నమ్మక్కర్లేదు, అంతేగా?
నేనిప్పుడు నేను నమ్మే దైవం నా ఇష్టం, ఆయన సత్యం, ఆయన నిజ దేవుడు నేను నమ్ముతున్నాను. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. మిమ్మల్ని ఎవరు బలవంతం చేయడం లేదు కదా.
అంటే పర్వాలేదు, మేము ఇతరులు నువ్వు నమ్మే దైవాన్ని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు.
ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు కాదు, నమ్మే దేవుడు, మేము నమ్మే దేవుడు సత్యవంతుడు, నిజ దేవుడు. మేము నమ్మాము, తెలుసుకున్నాము, అదే పాటిస్తున్నాము, అదే ప్రకటిస్తున్నాము.
అని
ప్రకటించే క్రమంలో బలవంతం అనేది ఎవరిని చేసే పని లేదు.
ఒకవేళ ఇతరులు నమ్మకపోయినా పర్లేదు.
నమ్మకపోయినా పర్లేదు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నమ్మిన వాడు రక్షించబడతాడు, నమ్మిన వాడికి దేవుడు చూసుకుంటాడు.
అదే మీరు చదివారా బైబిల్, అందుకని అడిగాను నాన్న.
నాకు తెలుసండి బైబిల్ గురించి, నేను అందుకునే మీకు నేను ఫోన్ చేశాను.
అది కాదు సతీషు, మీరు ఎంత చదివారో బైబిల్ మొత్తం చదివారా, కొంచెమన్నా చదివారా? అందువల్ల నేనేమన్నా అడిగితే మీరు చెప్పగలరా లేదా అని.
ఇప్పుడు మీరు అడిగేది నేను ఏదైనా చెప్పగలను, అలా అని మీరు అడిగింది పూర్తిగా చెప్తాను కూడా.
అది బైబిల్లోదే సతీషు, బైబిల్లోదే, నేనేం బయటదేం అడగను.
నేను
బైబిల్లో మార్కు 16:16 ఏంటి?
మీరు ఈ సూచక్రియలు చేస్తారో విషపూరితమైన తాగిన మీకు ఏమీ నేను చూడకుండా చెప్తున్నాను మీకు ఈ మాట. మీరు ఇది అడుగుతారని నాకు ముందే తెలుసు. మీరు అనేటప్పటికీ నమ్మిన వాడు రక్షించబడతాడు, నమ్మని శిక్షించబడతాడు. నమ్మిన వాని వలన ఈ సూచక్రియలు కనబడతాయి. అది ఏంటంటే పాములు ఎత్తుపట్టుకుంటారు, దయ్యాలను వెళ్ళగొడతారు, విషపూరితమైన తాగిన మీకు ఏది హాని చేయదు, స్వస్థతలు చేస్తారు. ఇదని మీరు అడిగేది, ఇదే కదా మీరు అడిగేది.
నాన్న చెప్పు. అవును చెప్పు నాన్న.
ఇప్పుడు ఒకటండి, బైబిల్లో రాసినవి రెండు, ఒకటి పాత నిబంధన, ఒకటి క్రొత్త నిబంధన. ఇశ్రాయేలుకు చెప్పబడిన మాటలున్నాయి, అపోస్తులకు చెప్పబడిన మాటలున్నాయి, క్రైస్తవులకు చెప్పబడిన మాటలున్నాయి.
అంటే ఇండియన్స్కి ఏమి లేవు అందులో,
ఇండియన్స్ ఇప్పుడు ఏమండి,
ఇజ్రాయేలీలు కానీ మీరే చెప్పారు కదా. ఆయన ఏం చెప్పాడు అందులో? నేను ఎవరి కోసం వచ్చాను అని చెప్పాడు. నేను ఇజ్రాయేలీల కొరకే వచ్చానని చెప్పాడు. మీరు కుక్కలకు వేయకూడదు అని కూడా చెప్పాడు. అది మీకు తెలుసు. ఒక్క ప్రశ్న ఏమిటంటే, బైబిల్ ప్రకారంగా నమ్మి బాప్టిజం పొందినవాడు మార్కు 16:16 ప్రకారం రక్షించబడును. వాడు ఎవడైతే బాప్టిజం పొందలేదో వాడికి నెక్స్ట్ ఏంటి సార్?
శిక్ష విధించబడును.
ఇప్పుడు సతీష్ గారు ఎప్పటి నుంచి క్రైస్తవుడు?
నేను 2012 నుంచి క్రైస్తవుడిని.
అంటే ఓ 10-12 ఏళ్ళ నుంచి మీరు క్రైస్తవులు.
ఎస్, అవును.
మీ వయసు ఎంతనా?
నా వయసు 42, 40 అలా ఉంటుంది.
అంటే ఓకే, అంటే 30 ఏళ్ళు వచ్చే వరకు మీరు గుడికి వెళ్ళేవారు.
ఓకే, అవును.
రైట్. మీరు ఏమన్నా అంతకుముందు భగవద్గీత, రామాయణం ఇలాంటివి చదివారు లేదు నాకు తెలీదు.
నేను తెలీదండి నాకు నిజంగా.
చాలామంది ఇప్పుడు చెప్పే క్రైస్తవులకి బైబిలే తెలియదు, ఇంకా అవి తెలియాలంటే అసాధ్యం.
హ్మ్. ఆ! తప్పండి. బైబిలే తెలీదనడం తప్పు.
అంటే చాలా సరే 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 మీ కాదు నాన్న, ఇప్పుడు యాక్చువల్గా బైబిల్ పూర్తిగా చదివినవాడు ఎవడో క్రైస్తవుడు కాదు, అది సిద్ధాంతం.
బైబిల్ తెలియనోళ్ళు చాలా మంది ఉంటారు. కానీ బైబిల్ తెలీదనడం ఆ!
సరే, ఆ విషయమే మాట్లాడదాం.
ఆ!
మీకు చదవచ్చు కదా, మీకు వివాహం కూడా అయింది కదా, మీ మిస్సెస్ కూడా చదవచ్చు కదా, బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని మీరు నమ్ముతున్నారు కదా.
ఆ! అవును. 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 అవును.
ఒక్క నిమిషం నా టైం ఉండి, ఓన్లీ 1 minute, నేను మీకు అది పంపించి మళ్ళీ కాల్ చేస్తా.
ఆ!
మునిపల్లి, ఆ ఊరి పేరు చూడండి ఎంత మంచి పేరు, మునులుండే పల్లి, ఆ ఊళ్ళో గొర్రె. సతీష్ గారు, నేను మీకు ఒకటి పంపించాను.
ఆ! చెప్పండి. ఏం పెట్టారు? ఆ! పెట్టారు. ఏంటది?
అదే మీరు అదే మీరు ఎంత తొందరగా ఇప్పటికిప్పుడు చదవలేరు, నేను ఫోన్ పెట్టాక చూడండి.
బైబిలు వాక్యాలు పెట్టారు కదా! ఆ!
మీరు బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని నమ్ముతున్నారుగా,
ఆ! అవును.
అంటే మీరేమన్నారంటే నేను అందరూ చదవకుండా ఉండరు అన్నారు. చాలామంది బైబిల్ చదవరు, అదే పెద్ద సమస్య.
అవును. ఆ!
మీరు ఏమనుకోకుండా మీరు బైబిల్ని పరిశుద్ధ గ్రంథం అనుకుంటే, కాదు నాన్న నా మాట పూర్తి చేయని, మీరు బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని అనుకుంటున్నారు కాబట్టి అది పిల్లలు కూడా చదవచ్చు కదా, మీకు అభ్యంతరం లేదు కదా,
పర్లేదు. పర్లేదు. మీరు మీరు ఒకసారి దాసు గారు, దాసు గారు. దాసు గారు నేను చెప్పేదినండి ఒకసారి.
ఆడవాళ్ళు కూడా చదవచ్చు కదా.
నేను మీరంటే మీరంటే నాకు గౌరవము.
నా మాట
మీ వయసులో పెద్దోళ్ళు.
నాన్న ఇక్కడ మన విషయం ముఖ్యం నాన్న, వయసుదే ఉంది కానీ
నేను మిమ్మల్ని నేను ఎప్పుడు కూడా చాలా సామరస్యంగా Radha Manohar Das గారనే సంబోధిస్తాను ఎప్పుడు కూడా.
నాన్న నువ్వు మనిషి నాన్న, గోదావరివాడివి, మర్యాద నిలబెట్టేవాడివి. నీ పూర్వీకులు ఏమన్నా ఎదవలేంటి? ఆ బ్లడ్ ఎక్కడ పోద్ది? ఈ మధ్యలో వచ్చింది మధ్యలో పోద్ది. నేనేమంటున్నానంటే మీరు మునిపల్లి అనే గొప్ప పల్లె నుంచి, గోదావరి జిల్లా నుంచి, చక్కగా కాలువ పక్కన ఉన్న ఊరి నుంచి వచ్చారు. చక్కగా ఒక్కసారి మీకు ఏమాత్రం బైబిల్ మీద అది పరిశుద్ధ గ్రంథం అని నమ్మకం ఉన్నా, నేను పంపించిన పాంప్లెట్ బైబిల్లోది, నా సొంతమేం కాదు. ఒక్కసారి మీ భార్యతో కానీ కుమార్తెతో కానీ దాన్ని చదివించి ఒక్క వీడియో పెట్టండి, నేను మీ మాట నమ్ముతాను. అయిపోయా గొర్రె, ఇంక పడుకుంటుంది.